గుంటూరులో భారీ వర్షం కురిసింది. మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ధన్యవాదాలు. గుంటూరు ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా అర్ధరాత్రి కురిసినటువంటి వర్షాలకు కొంత జనజీవనానికి ఇబ్బందులు ఏర్పడ్డాయి. మనం ప్రస్తుతం గుంటూరు నగరంలోని కంకరగుంట వంతెన వద్ద ఉన్నాము. ఇక్కడ అండర్ పాస్ రాత్రి కురిసినటువంటి వర్షానికి పూర్తిగా నిండిపోయింది. వాహనాలన్నీ కూడా ఈ మార్గంలో ప్రయాణించేవన్నీ కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి. మొత్తం గత కొన్ని సంవత్సరాలు కూడా ఈ సమస్య ఉన్నప్పటికీ శాశ్వత పరిష్కారం అయితే ఈ దీనికి అధికారులు కనుగొనలేదు. ప్రస్తుతం అయితే ఒక మోటార్ తీసుకొచ్చి దాన్ని నీటిని అంతా కూడా బయట పంపించేందుకైతే అధికార యంత్రాంగం ఏర్పాటు చేస్తుంది. సాధారణంగా బ్రాడీపేట, అరండల్ వైపు పేట వైపు నుంచి ఇటు పట్ ఏటీ అగ్రహారం వైపు వెళ్ళేవారు కానీ కలెక్టరేట్కి వెళ్ళేవారు అందరూ కూడా ఈ మార్గం గుండానే వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఈ అండర్ పాస్ అంతా కూడా పూర్తిగా నీటితో నిండిపోయిన నిండిపోయినందున వాహనాలు ఏవి కూడా ఇటువైపు వెళ్ళేందుకు వీలు లేకుండా పోయింది. మొత్తం వాహనాలు కూడా లోపలికి వెళ్తే కనుక అవి మునిగిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంది. కాబట్టి వాహనదారులు ఇక్కడి వరకు వచ్చి వచ్చి చూసి వారందరూ కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక దీనికి సంబంధించి నగరపాలక సంస్థ కమిషనర్ ఇవాళ ఉదయం నుంచి కూడా నగరంలోని వివిధ ప్రాంతాల్లో పర్యటిస్తూ ఉన్నారు. ఈ లోతట్టు ప్రాంతాల్లో నీళ్లు నిలిచిన ప్రాంతాల్లో వాటిని మోటార్ల ద్వారా నీటిని బయటికి పంపించేందుకు ఏర్పాటు చేస్తున్నట్టుగా తెలిపారు. అలాగే ప్రత్యేకంగా ఒక కాల్ సెంటర్ కూడా ఏర్పాటు చేసి నగర ప్రజలు ఎవరైనా కూడా తమ సమస్యను ఆ కాల్ సెంటర్కు ఫిర్యాదు చేస్తే వెంటనే తమ సిబ్బంది వచ్చి పరిష్కరిస్తారని కూడా చెప్పారు. ఇప్పుడు ఇలా నీటి లోతట్టు ప్రాంతాల్లో నీరు నిలిచిన నీటిని మోటార్ల ద్వారా బయటికి పంపించేందుకైతే యంత్రాంగం ఏర్పాటు చేస్తుంది. ఇప్పుడే ఇక్కడ ఈ అండర్ పాస్ దగ్గరికి ఒక మోటార్ను కూడా తీసుకుని వచ్చి ఆ నీటిని కూడా బయటికి పంపించేందుకైతే యంత్రాంగం ఏర్పాటు చేస్తుంది. అలాగే నగరంలోని వివిధ ప్రాంతాల్లో కూడా ఆ రాత్రి కురిసినటువంటి వర్షం, ఈదురుగాలు దీని కారణంగా చెట్లని చెట్లు కూలిపోవడం, చెట్లు కొన్ని చోట్ల చెట్ల కొమ్మలు విరిగి రోడ్లపైన పడిపోయి పడిపోయాయి. ఆ ప్రాంతాల్లో కూడా కొంత వాహనాల రాకపోకలకు కూడా ఇబ్బందులు ఏర్పడినాయి. ఇది ఆ చెట్ల కొమ్మలన్నింటినీ కూడా తొలగించేందుకు కూడా నగరపాలక సంస్థ అత్యవసర విభాగం సిబ్బంది ఇవాళ ఉదయం నుంచి కూడా వివిధ ప్రాంతాల్లో తిరుగుతూ ఆ చెట్ల కొమ్మలు తొలగించేందుకు కూడా తమ వైపు నుంచి చర్యలు చేపడుతూ ఉన్నారు. ఈ వర్షం కురిసిన కారణంగా అయితే నా గుంటూరు నగరంలో అయితే తీవ్ర ఇబ్బందులు అయితే జనజీవనానికి ఏర్పడినాయని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ అండర్ పాస్కు సంబంధించి కూడా శాశ్వత ప్రాతిపదికన చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. లేకపోతే వర్షం కురిసినటువంటి ప్రతిసారి కూడా ఇలాంటి ఇబ్బందులే ప్రజలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ మార్గం కీలకమైన మార్గం కాబట్టి తప్పనిసరిగా అది ఈ శాశ్వత పరిష్కారం దీనికి చూపాల్సి ఉంటుంది. త్వరలోనే శంకర శంకర విలాస్ వద్ద ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుంది. దానికి సంబంధించి ఇప్పుడే శంకుస్థాపన కూడా పూర్తయిపోయింది. కాబట్టి ప్రత్యామ్నాయ మార్గాల్లో ఇది కీలకమైనది. ఈ అరండల్పేట, బ్రాడీపేట నుంచి వచ్చే అందరూ కూడా ఈ మార్గాన్ని వెళ్లాల్సి ఉంటుంది. ఆ ప్రజలందరూ కూడా ఇప్పుడు అండర్ పాస్ గుండా వస్తే ఇంకా మామూలుగానే ఈ మార్గంలో ట్రాఫిక్ కూడా ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. అలాంటిది ఇప్పుడు ఇలా వర్షం పడి నీళ్ళని కూడా ఆగిపోతే కనుక ఆ వాహనాలు రాకపోకలు, వాహనాలు వెళ్లేందుకు అవకాశం లేకుండా పోతుంది. అప్పుడు ప్రజలు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి ఈ అండర్ పాస్కు సంబంధించి ఆ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించాల్సినటువంటి అవసరం అయితే ఉందని చెప్పేసి కూడా ప్రజలు కోరుతున్నారు. ఎందుకంటే ఆ మూడు మూడంతుల దగ్గర పనులు జరుగుతున్నప్పుడు ఒక రెండు నెలల పాటు అక్కడ ఆ మార్గంలో వాహనాల రాకపోకలు నిలిపేసిన సమయంలో ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు వర్షం పడిన ప్రతిసారి కూడా మళ్ళీ అక్కడ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ పనులు ప్రారంభమైతే వర్షం పడినప్పుడల్లా కూడా ఇలాంటి ఈ ఇక్కడ కావచ్చు లేదా మూడంతుల దగ్గర కావచ్చు అలాంటి సమస్య ఎదురవుతుంది. వాహనాలన్నీ కూడా నిలిచిపోతే కనుక ప్రజలు ఎట్నుంచి వెళ్ళాలనేటువంటి ప్రశ్న కూడా ఉదయిస్తుంది. కాబట్టి నగరపాలక సంస్థ అధికారులు కావచ్చు, ఆర్అండ్బి అధికారులు కావచ్చు, దీనికి సంబంధించి చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంది. వర్షం ఎంత వర్షం పడినప్పటికీ కూడా ఇక్కడ నీరు నిలవకుండా చర్యలు అయితే చేపట్టాలి. గతంలో ఇక్కడ ఒక మోటారు ఎప్పుడు కూడా ఉంచి ఆ నీరు వర్షం నీరు పడినప్పుడల్లా కూడా దాన్ని తీసేసినట్టు ఏర్పాటు చేశారు. అయితే ఎందుకో మన నగరపాలక సంస్థ అధికారులు ఇటీవల ఇక్కడ ఆ మోటార్ని కూడా కొన్ని పనుల కారణంగా ఆ మోటార్ను తీసివేసిన కారణంగా ఇప్పుడు రాత్రి పడిన వర్షానికి నీరంతా కూడా పూర్తిగా నిలిచిపోయి ఈ మార్గంలో వాహనాల రాకపోకలను కూడా నిలిచిపోయిన పరిస్థితి ఏర్పడింది. ఇక ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఈ వర్షాల కారణంగా కొంత ప్రజలకు జనజీవనానికి ఇబ్బందులు ఎదురయ్యాయి. చాలా చోట్ల కూడా కరెంటు స్తంభాలు, చెట్లు అని కూడా నేల కొరిన కారణంగా ఆ మార్గాల్లో కొంత రాకపోకలకు ఇబ్బంది ఏర్పడినాయి. రాత్రంతా కూడా చాలా చోట్ల విద్యుత్ సౌకర్యం లేక కూడా ప్రజలు ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే ఆ ఈదురుగాలతో కూడిన వర్షం కాబట్టి ముందుగా విద్యుత్ సిబ్బంది ఏదైనా ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి కరెంటు సరఫరాను ఆపివేస్తారు. అలాగే రాత్రంతా కూడా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు చాలా చోట్ల కూడా కరెంటు సరఫరాను అధికార యంత్రాంగం పునరుద్ధరించింది. మరికొన్ని చోట్ల లైన్లు ఏమైనా సమస్యలు కానీ అయితే కొన్ని చోట్ల విద్యుత్ స్తంభాలు కూడా పడిపోయినాయి కాబట్టి అలాంటి ప్రాంతాల్లో వాటిని మన మళ్ళీ తిరిగి పునరుద్ధరించేందుకు ఆ స్తంభాలను కూడా సరిచేసి నిలబెట్టేందుకు కరెంటు సరఫరాను పునరుద్ధరించేందుకు విద్యుత్ శాఖ తరఫున కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక ఈ వర్షాల కారణంగా పల్నాడు, బాపట్ల జిల్లాలో కొన్ని చోట్ల పంటలకు కొంత ఇబ్బంది మీద రైతులకు కొంత ఇబ్బంది ఏర్పడింది. ఎందుకంటే ఆ మిర్చి పల్నాడు జిల్లాలో ఎక్కువగా మిర్చి పండిస్తారు కాబట్టి మిర్చి చివరి కోతకు సంబంధించిన మిర్చి కొన్ని చోట్ల పొలాలు ఉంది, మరి కొన్ని చోట్ల కల్లాల్లో ఉంది. అవి కూడా ఈ వర్షానికి తడిసిపోయింది. బాపట్ల జిల్లా పరిధిలో చూస్తే మొక్కజొన్న పంటకు సంబంధించి కూడా ఇబ్బందులు ఏర్పడ్డాయి. కల్లాల్లో కల్లాల్లో ఉన్న కారణంగా అవి తడిసిపోవడం కారణంగా రైతులు నష్టపోయే పరిస్థితి ఏర్పడింది. ఇది ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా వర్షానికి సంబంధించినటువంటి తాజా సమాచారం. కెమెరామెన్ కేశవతో పూర్ణ చంద్రశేఖర్, ETV న్యూస్, గుంటూరు.